హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Hyundai Elantra fully top end S X variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు చూసుకున్నట్లయితే పెట్రోల్ కారు, యూపీ కారు అండి. ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకి ఫైనాన్స్ రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. మీరు వస్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగిందండి. ఈ కారు కొత్తలో ఉన్నప్పుడు దాదాపు పద్నాలుగు నుంచి పదిహేను లక్షల రూపాయల కారు అండి. ప్రస్తుతానికి car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలకు హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తానండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉంది. నలభై ఎనిమిది వేలు తిరిగిన కార్ అండి. Hyundai Elantra S X top end variant, రెండు వేల పన్నెండు కారు, రెండు వేల ఇరవై ఏడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇరవై ఏడు తర్వాత రెన్యువల్ చేయించుకునే ఆప్షన్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అయితే ఉందండి. తమిళనాడు, కర్ణాటక కూడా అయితే ఉంది. నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ పెట్రోల్ కార్ అండి. పెట్రోల్ కార్ అండి. మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఈ కారు హై స్పీడ్ ఇంజిన్ అండి. ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. ఇంజిన్ యొక్క పికప్ నెంబర్ వన్ గా ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు టైర్స్ కూడా ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ అండి. ఏసీ చూసుకున్నట్లయితే chill A C, automatic climate control A C అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్ లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్ గా అయితే ఉన్నాయి. సేఫ్టీలో ఈ కార్లో సేఫ్టీ విషయంలో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. దాదాపుగా మూడు లక్షల రూపాయలు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే లెదర్ సీట్ కవర్స్ అయితే కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్, ఈ లెదర్ ఇంటీరియర్ తో అయితే ఉంది. ఈ కారు సీట్ కవర్స్ ఉంది, డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉంది. ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కి, ఫ్రంట్ గ్లాస్ నుంచి వెనకాల గ్లాస్ దాకా కూడా అన్ని రెండు వేల పన్నెండులో వచ్చినటువంటి గ్లాసులు, రెండు వేల పన్నెండులో వచ్చినటువంటి డోర్స్ అయితే ఉన్నాయండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Door pasting, body punching perfect గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా పర్ఫెక్ట్ గా ఉంది. వెనకాల బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డిక్కీ డోర్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది. ఫ్రంట్ రెండు యాప్రాన్స్, రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్ గా ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ కూడా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ car cost car cost container charges, commission, N O C, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేట్ అండి. నెంబర్ వన్గా అయితే ఉంది. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉందండి కారు. ఒకసారి చూపిస్తున్నాను చూడొచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. టైటిల్స్లో నెంబర్స్ అయితే ఉంటాయండి. ఎలంట్రా ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ ఎనభై శాతం ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎనభై శాతం ఉన్నాయి. బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సెడాన్ కార్ అండి. చూడొచ్చు. హై స్పీడ్ ఇంజన్ అండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాగే టైర్స్ వచ్చేసి ఒక ఫ్రంట్ ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడ చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. చూడొచ్చు. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే వెనకాల టైర్ ఎనభై శాతం ఉంది. అలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. నలభై ఎనిమిది వేలు తిరిగినటువంటి కార్ అండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మొత్తం తిరిగిన ఈ క్వాలిటీ ఉన్న కార్ అయితే దొరకదు. అలాగే టైల్ ల్యాంప్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. డీఫాగర్ కూడా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. బూట్ స్పేస్ చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్ని అన్యూజ్ అండి, ఒక్కసారి మాత్రమే యూజ్ చేశారు. అలాగే చూసుకున్నట్లయితే టూల్ కిట్ కూడా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ వచ్చేసి ఒక ఎనభై శాతం ఉన్నాయి వెనకాల. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్, మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి దాదాపుగా చూడొచ్చు డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ ఉన్నాయి. ఇవి కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే ఉన్నాయి. ఒక కీ కనబడట్లేదంట ప్రస్తుతానికి, ఒక కీనే ఉందనుకోండి. ఒకవేళ దొరికితే అది కూడా ఇస్తారండి. కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. Steering mounted audio controls, Bluetooth voice command controls, cruise controls అయితే ఉన్నాయండి. అలాగే రీడింగ్ నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. సేఫ్టీ విషయంలో ఈ కార్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. హై స్పీడ్ ఇంజన్ కదా, six speed manual gear box అయితే ఈ కార్కి అయితే వస్తుందండి. క్లచ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, టైర్స్ వచ్చేసి ఒక డెబ్బై శాతం ఉన్నాయి. ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ ఎక్సలెంట్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంజన్ నెంబర్ వన్గా అయితే ఉందండి. హై స్పీడ్ ఇంజన్, పెద్ద ఇంజన్, ఎటువంటి ఆయిల్ లీకులు ఆయిల్ చెమ్మలు అయితే ఏం లేవండి. రెండు వేల పన్నెండు కారు, నలభై ఎనిమిది వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది. టూ కీస్ అయితే ఉన్నాయండి. ఒక కీ దొరకట్లేదు, దొరికిన ఇచ్చిన దొరికితే ఎమ్మటే ఇచ్చేస్తారు అది కూడా. Car cost, container charges, commission, N O C, rubbing polish చేసి హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాను. అందరికీ బాయ్, జై హింద్.